అందరికీ నమస్కారం. మేము ఈ సంవత్సరము పసుపు పంట 3 ఎకరాల్లో పండిస్తున్నాము. పసుపు మా ప్రాంతంలో ఎద్దుల ద్వారా, నాగలి ద్వారా అయితే వేసుకుంటారు పసుపు కొమ్ములు. ఆ రోజు నుండి ఈ రోజుకైతే జూన్ 2వ తేదీన అయితే వేసుకున్నాము. ఈరోజు డిసెంబర్ 14వ తేదీన, అంటే మీరు చూసుకోవచ్చు, 7 నెలలు అయితే అయింది. ఇక డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి, ఫిబ్రవరి చివరిలో అయితే పంట తీసే అవకాశం అయితే, ఆకు కోసి పంట తీసే అవకాశము, తవ్వకాలు అయితే జరుగుతాయి. ఇప్పుడు మీకు చూపిస్తాను రండి, పసుపు ఏ విధంగా ఉందో చూపిస్తాను మొత్తము. ఇంకొక విషయము, పసుపు పంట కూడా, పసుపు పంట విస్తీర్ణము ఎక్కువగా పండించారు. ఎందుకంటే నిన్న సంవత్సరము ఎంతో కొంత ధర అయితే దక్కింది రైతులకు. అది చూసి ఆశపడి ఇంకా ఎక్కువగా పండించారు. పండించడం వల్ల ఏమైందంటే పంట విస్తీర్ణము ఎక్కువగా అయింది. ఈ విధంగా ధరలు తగ్గే అవకాశం అయితే ఉంటుంది. ప్రతి ఒక్క రైతు కూడా అనుకుంటుంటారు, ఎక్కువగా పండిస్తున్నారు కాబట్టి ఇంకా తగ్గింది. ఇదే విధంగా ఏ పంట అయినా కూడా పంట విస్తీర్ణము ఎక్కువగా అయితే మనకు సరుకు ఎక్స్పోర్టు ఇవన్నీ కూడా చాలా స్లోగా నెమ్మదిగా వెళ్తాయన్నమాట, ధరలు అందవు. ఇంకొక విషయము, ఈ పసుపు పంట అయినా కూడా అంటే ఇందులో సరుకును అమ్ముకోగలిగే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు పసుపు ఆకు కోసి మొత్తము తీసేసి ఇవన్నీ తవ్వకాలు చేసి ఉడకబెట్టి ఇంకా ఈ విధంగా ధర లేనప్పటికీ కూడా అందుబాటులో మద్దతు ధర దానికి అనుకూలంగా లేకపోయిందనుకోండి, ఇప్పుడు మనం వేస్తాము, ఎంతో కొంత వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు పచ్చి సరుకు అంటే పచ్చి సరుకు అని పిలుస్తారు ఈ పంటలకు. అరటి పంట చూశారు మీరు, అరటి పంటకు చూశారు, అదైతే పచ్చి సరుకు. ఇంకొక విషయము, ఉల్లిపాయలు కూడా అది కూడా చూశారు, ఇది కూడా పచ్చి సరుకు. ఇది పచ్చి సరుకు కాదు, దీన్ని ఏదో విధంగా మార్కెటింగ్. ఇక ధాన్యం రైతులు కూడా చూసింటారు, నేను కూడా చూశాను, దానికి కూడా ధర లేదు. పంట విస్తీర్ణము ఎక్కువగా జరిగింది, ధరలు అయితే అందుబాటులో లేవు. ఈ విధంగా పసుపు పంటలు కానీ ఇంకా ధాన్యం పంటలు కానీ మనము పెట్టిన పెట్టుబడులు కూడా వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. కానీ మీరు టమోటా కానీ, ఉల్లిపాయ కానీ, ఇంకా అరటి కానీ ఈ విధంగా చూసింటారు. చూడండి, ఈ విషయాలు ఎవరు ఇన్స్టాగ్రామ్లో కానీ దీంట్లో ఇంకా ఛానల్స్ పోస్టులు అయితే పెడుతున్నారు. ఈ విధంగా రాసి ఫ్యూచర్ అగ్రికల్చర్ అని చెప్తున్నారు. చదువుకున్న వాళ్ళే, అంటే జాబులు వదిలేసి వ్యవసాయము చేయాలని ఆశపడే వాళ్ళ కోసం చెప్తున్నాను. వ్యవసాయ భూమి కౌలుకు తీసుకొని వ్యవసాయం చేయాలి అనుకున్న వాళ్ళకే చెప్తున్నాను, బాగా ఆలోచించండి. ఇదైతే ఇప్పుడు పప్పాయ, అరటి కానీ, ఉల్లిపాయ కానీ, ఇకపోతే టమాటా, ఇకపోతే మిరప, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ పచ్చి సరుకు. చూడండి, ఇది ఇప్పుడు గేలలు బాగా మంచి ఎక్కువగా ఒకేసారి పండిస్తారు. సీజన్లోనే ఎక్కువ ఒకేసారి పండిస్తారు. పండించడము అప్పుడు ఏమవుతుందంటే ఒకే సీజన్లో వేసేస్తారు సరుకు. ఇప్పుడు సరుకు కూడా ఒకేసారి వచ్చేస్తుంది. ఇంకా ఇది అరటి గురించి అయితే చెప్తున్నాను. ఒకేసారి వచ్చేసింది అనమాట. ఆ విధంగా ధరలు లేవు. ఇప్పుడు కాస్త సైజు వచ్చినప్పటి నుండి ఒక వారం రోజులు అనుకోండి, అప్పటి నుండి మనము చెప్తూ ఉంటాం, అడుగుతూ వాళ్ళకు ఫోన్లు చేయడము, ఈ విధంగా అరటికాయలు గెలలు కొట్టండి ఈ విధంగా అనేసి వ్యాపారస్తులకు పిలిపిస్తుంటాం. ఈ విధంగా సరుకు ఎక్కువగా పంట విస్తీర్ణము చేసినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు కూడా రారు పెద్దగా, సరుకు కూడా పెద్దగా వెళ్ళదు. ఇక సీజన్లు కూడా తినేవాళ్ళు కూడా లేరు. ఈ విధంగా ఏమవుతుందంటే పచ్చి సరుకు ఇక కాయలు చెట్లకే మాగిపోతాయన్నమాట. మాగిపోయి ఇక వరలు రాకపోతే ఏం చేయగలుగుతారు? ఏం చేయలేరు, కొట్టేయడము ఈ విధంగా జరుగుతుంది. ఇంకా ఉల్లిపాయ కూడా పంట విస్తీర్ణము ఎక్కువగా పండించారు. మీరు అందరూ చూసింటారు. నష్టపోయిన వాళ్ళను ఒకసారి యూట్యూబ్లో కానీ ఇంకా వార్తలలో కానీ చూసింటారు. అది కూడా ఎక్కువగా దానికంటే ముందు ధరలు అయితే అందుబాటులో ఉన్నాయి, ధరలు గిట్టుబాటు అయితే అయ్యింది. ఆ విధంగా చూసి ఎక్కువగా పండించేశారు పంట విస్తీర్ణము, అది కూడా పోయింది. తోటలోనే టిల్లర్లు కొట్టేసి ఈ విధంగా వరి నాట్లు ఇవన్నీ పండిస్తున్నారు ఇప్పుడు. ఆ విధంగా అది. ఇక చూసుకుంటే టమోటా రైతులు అది కూడా ఇప్పుడు కేవలము ఎండాకాలంలో వేసవికాలం ఎండాకాలంలో పండించినటువంటి పంట అదే వస్తుంది. అంటే కేవలము అక్కడి నాకు తెలిసి అక్కడి నుండే వస్తుందన్నమాట. మదనపల్లి ఇంకా గుర్రంకొండ ఇవన్నీ సైడ్ ఉంటాయి కదా, చిత్తూరు జిల్లా నుండి, ఇప్పుడు అన్నమయ్య జిల్లా, చిత్తూరు జిల్లా అక్కడి నుండే ఎక్కువగా వస్తుందన్నమాట. అక్కడే 3 దఫాలు కూడా వేస్తారు. అక్కడ ఆ వాతావరణము అనుకూలము. ఇక ఆసియాలోనే పెద్ద మార్కెటు అని చెప్తుంటారు టమాటా మార్కెటు అక్కడ నుండి. ఈ విధంగా ఇప్పుడు ధరలు అయితే కాస్త ఉంటాయి. దీనికంటే ఒక 10 రోజుల ముందు ఈ విధంగా చూసుకున్నప్పుడైతే 40 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు కూడా అమ్మారు. అదే చలికాలము ఇప్పుడు స్టార్ట్ చేస్తారన్నమాట. ఇక్కడ అన్ని ఈ ప్రాంతాలలో కూడా స్టార్ట్ చేస్తారు, మొదలు పెడతారు. టమాటా నారు వేయడము, ఇవన్నీ కూడా టమాటా పంట పండించడము. అప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు ఫిబ్రవరి ఈ విధంగా వచ్చినప్పుడు ఇప్పుడు ఇక్కడ నుండి పంట, అక్కడ నుండి పంట ఎక్కువగా వచ్చేస్తుంది. వచ్చినప్పుడు ధరలు అందుబాటులో ఉండవు, చాలా తగ్గిపోతాయి. అసలు కొనేవాడు కూడా ఉండడు. ఇంకా మండిలో పోతే అక్కడ స్థలం కూడా లేదు, ఇంకా తీసుకెళ్ళిపోండి, అమ్ముడు పోవు అని చెప్తారు. అది కూడా రోడ్లపైన పారేయాల్సి వస్తుంది. అది పచ్చి సరుకు, ఇది పచ్చి సరుకు కాదు. కానీ ఇందులో కూడా నష్టమైతే వస్తుంది. పంట అంటే నువ్వు ఒక ఎకరాకు మంచి దిగుబడితో పండి ఇప్పుడు ధర లేకపోతే కూడా చూసుకోండి, ఒకవేళ నీ పెట్టిన పెట్టుబడులు కూడా వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. దాంట్లో పెట్టిన పెట్టుబడులు కూడా వచ్చే అవకాశాలు అయితే ఉండవు పచ్చి సరుకు. ఇక చూసుకుంటే దీంట్లో కూడా మంచి లాభాలు అంటే 20 క్వింటాళ్ళు అంటే ఎండబెట్టి పసుపు తీసుకెళ్తాం కదా, 20 క్వింటాలు పైన పైన వెళ్తేనే మంచి దిగుబడితో 20 క్వింటాలు వస్తేనే ఒక ఎకరాకు అప్పుడు లాభాలు అయితే పెట్టిన పెట్టుబడులైనా చూడగలుగుతావు. ఇక 10 క్వింటాలు, 8 క్వింటాలు ఈ విధంగా చూసినప్పుడు నష్టపోతారు. ఈ విధంగా ఇప్పుడు పంట విస్తీర్ణము ఎక్కువగా జరిగింది. ఈ విధంగా మనిషికి, రైతులకు ఇంకా ఎక్కువగా ఆశపడము ఇవన్నీ చూసుకుంటే నష్టపోతారు. ముఖ్యంగా కౌలుకు తీసుకున్న వాళ్ళు, కౌలుకు తీసుకుని చేయాలనుకున్న వాళ్ళు, వాళ్ళ కోసమే చెప్తున్నాను. ఈ విధంగా మీకు ఒకటే చెప్తున్నాను, నాకు తెలిసింది నేను చెప్తున్నాను, బాగా గుర్తుపెట్టుకోండి. ఇంకా అక్కడ కూడా ఆ తోటకాడ కూడా వెళ్ళి మీకు చూపిస్తాను. మినుముల పంట కూడా కొట్టేశాము. పంట అయితే చేతికి రాలేదు, సొంత భూమిలోనే వేసుకున్నాము. మీరు బాగా గుర్తుపెట్టుకోండి. మీరు ఇదే పెట్టుబడితో మీకు నచ్చింది మీరు ఏదైనా చేసుకోండి అని చెప్తున్నాను. అంటే మీరు వ్యవసాయ భూమి కౌలుకు తీసుకొని అంటే రైతుగా మారి వ్యవసాయం మీద ఆధారపడి బతకడం కంటే కూడా రైతుల మీద ఆధారపడి బతకండి అని చెప్తున్నాను. ఈ విషయాలు మీకు చెప్తున్నాను. ఎందుకంటే సొంత భూమిలోనే పండించిన వాళ్ళకే, సొంతంగా చేసిన వాళ్ళకే పంటలు కూడా సరిగా పండడం లేదు. ఒకవేళ పంటలు ఇప్పుడు ఎక్కువగా ఎక్కడ చూసినా కూడా నీళ్ళు వచ్చాయి, ఎక్కడ చూసినా కూడా పంటల విస్తీర్ణం ఎక్కువగా జరిగింది. మీరు ఈ మధ్యలో వచ్చేసి మీరు తీసుకుని ఇవి చేశారనుకోండి, మీరు కూడా నష్టపోతారు, పూర్తిగా నష్టపోయి ఇకపోతే అప్పుల పాలయ్యి ఇక ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు. మీరు కూడా ఇలాంటివి ఆలోచనలు వస్తాయి. అందుకని బాగా ఆలోచన చేసుకొని చూసుకోండి. ఇప్పుడు మీకు ఇది 7 నెలల వయసు అయితే ఉంది ఈ పంటకు. చూడండి, పసుపు ఈ విధంగా ఏ విధంగా ఉందో, ఎంత కష్టపడ్డామో మనకే తెలుసు. దీంట్లో కష్టము అనేది పక్కన పెట్టేసి మన ఓపికతో సులభంగానే చేసుకుంటాము. దీని గురించి ఇంకో వీడియోలో అయితే తెలియజేస్తాను. ఇప్పుడు పసుపు అయితే చూపిస్తాను రండి, ఏ విధంగా ఉందో చూడండి. చూడండి, ఎక్కడ చూసినా కూడా చూడండి పసుపు. చూసుకుంటే పసుపు ఇప్పుడు చూడండి, దీనికంటే కూడా హైట్గా పెరిగింది. ఇంకా ఉంటుంది మొత్తము చూపిస్తూ కూడా అంతా ఒకే లెవెల్గానే ఉంది. కానీ ఇప్పుడు ఈ సైడ్లో చూడండి, అక్కడ కూడా చూడండి, అక్కడ ఇంకా మంచి దిగుబడితో ఉంటుంది. ఎంత కాండము ఎక్కువగా, ఎంత కాండము లావుగుండి ఎంత హైట్గా ఉంటే అంత మంచి పంట ఉంటుంది, మంచి దిగుబడితో. అలాగే ఇలాంటి పిలకలు కూడా వస్తేనే అప్పుడు పసుపు అనేది మంచి దిగుబడితో పండినట్టు. ఇక్కడ ఒకసారి చూసుకోండి. అలాగే పసుపు కూడా ఈ విధంగా పైకి వస్తేనే అక్కడ లోపల పసుపు మంచి దిగుబడితో పండింది అనుకోవాలి. అవి కనుక రాకపోతే ఇక పసుపు అనేది <coughs> దిగుబడి అనేది చాలా చాలా తక్కువగా ఉంటుంది. చూడండి, డ్రిప్ పైప్ లైన్ ద్వారా అయితే పండిస్తున్నాము. ఈ విధంగా చూసుకోండి, మొత్తము ఎక్కడ చూసినా కూడా మాదే కాదు, ఇంకా అందరికీ కూడా మంచి దిగుబడితో అయితే పండుతుంది దేవుని దయ వల్ల. పసుపు పంట ఎక్కువ విస్తీర్ణంలో అయితే పండించారు వీళ్ళు కూడా. అంటే ఈ రైతులు చూసింటారు, గమనించారు కదా, అరటి కానీ, ఉల్లిపాయ కానీ, ఇక చూసుకుంటే టమాటా కానీ, పొగాకు, ఇవన్నీ కూడా, ఇవన్నీ ఇప్పుడు వీళ్ళు కూడా వీళ్ళ మనసులో కూడా ఈ విధంగా భయం అయితే ఉంది. ఎక్కువగా పండించేసాము, ధర లేకపోతే ఊరికే పండించి మనము సరుకు వేసేయడము, ఇక చేసిన కష్టానికి తగిన ఫలితము రాకపోవడము ఇవి ఉంటుంది. ఇది అదే వ్యవసాయం నుండి సాయం కిందకి వెళ్ళిపోతుంది. అంటే ఈ విధంగా పెట్టుబడులే వస్తే, మనము చేసిన కష్టానికి పెట్టిన పెట్టుబడులే వస్తే అప్పుడు ఏమవుతుందంటే వ్యవసాయం నుండి సాయం కిందకి వెళ్ళిపోతుంది. అర్థమైంది అనుకుంటాను మీకు. చేసిన అప్పుడు పెట్టుబడులే వస్తే అతనికి లాభం లేకపోయినప్పుడు అతనికి ఆ కష్టం మొత్తము వ్యవసాయము అనే పదంలోనే ఉంది కదా, సాయం కిందకే వెళ్ళిపోతుంది. అలాగే వ్యవసాయంలో లాభాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి, కాదనను. ఈ లాభాలు నష్టాలు, ఈ లాభాలు చూడాలంటే తను వ్యవసాయంలోనే చేస్తుంటాడు కదండి, వాళ్ళకు గెలుస్తాడు, తప్పకుండా గెలుస్తాడు, గెలవకుండా పోడు. అంటే 10 సార్లు అనుకోండి, ఒకవేళ అర్థం చేసుకోండి, ఈ విధంగా చెప్తుంటారు. 10 సార్లలో 9 సార్లు ఓడిపోతే ఒకసారి గెలుస్తాడు రైతు అని చెప్తుంటారు కదని, ఇదే వాస్తవము. ఈ విధంగా వీళ్ళ మనసులో కూడా ఈ విధంగా భయం ఉందనేసి చెప్తున్నాను. ఇంకా పంట 2 నెలలు అయితే అయిపోతుంది. దీని గురించి కూడా చెప్తాను, ధర ఎంత పోతుందో మొత్తము తెలియజేస్తాను. మొత్తము మనం ఇప్పుడు మనమంటే సొంత భూమిలోనే పండిస్తున్నాము. ఇంకొక విషయము, 1 ఎకరా 30 సెంట్లు అయితే పండించాము. అక్కడ దాంట్లో నుంచి వచ్చిన పసుపువే ఒక 2 ఎకరాలకు విత్తనం కోసం పెట్టుకొని 1 ఎకరా మళ్ళీ కొనుక్కొని తీసుకొచ్చి పండిస్తున్నాము. మీరు ఈ విషయాలు బాగా గుర్తుపెట్టుకోండి. ఇక విత్తనం కూడా మనదే. ఇక నష్టం చూస్తే కూడా ఒకవేళ ధరలు లేకపోతే కూడా నష్టము కాకపోతే కూడా ఈ పెట్టుబడులే చూడగలుగుతాము. కానీ కౌలుకు తీసుకుని చేసే వాళ్ళ పరిస్థితులు చాలా దారుణంగా ఉంటాయనేసి తెలియజేస్తున్నాను. ఈ విధంగా ఇంకో అంటే నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. దీని గురించి చెప్పాలనుకున్నాను, చెప్తున్నాను. అంటే మన ఈ రైతుల గురించి ఈ విధంగా ఉంది అనేసి మనసులో చెప్తున్నాను. ఓకే అండి, బాయ్.